Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరుకి అయితే వచ్చేసామండి. ఇక్కడ పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అయితే ఉంది కదా, టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే మనకి చక్కగా సెకండ్ కాంప్లెక్స్లోనే ఉంటుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర మనం ఆల్రెడీ చాలా collections, different types of collections అయితే షేర్ చేస్తూనే ఉంటాము ఎప్పటికప్పుడు కూడా. కట్ సారీస్ కానీ, ఫుల్ సారీస్ కానీ, కాటన్, లేజర్, క్రేప్, ఇలా కట్ కాన్సెప్ట్స్లో కూడా మనకి చాలా అయితే ఉంటాయి. డోలా ఉంటుంది, మ్యాష్మిల్ ఉంటుంది, సీక్వెన్స్ ప్రైస్ ఉంటాయి. అట్లాగే మనకి సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. అంటే ఎప్పుడు రిపీటెడ్గా ఒకటే కలెక్షన్ ఉంటుందని అయితే నేను సజెస్ట్ చేయను. చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి కలెక్షన్స్. మనకి కలర్ చార్ట్ కూడా ఆల్మోస్ట్ చాలా డిఫరెంట్ కలర్ చార్ట్స్లో కూడా అయితే వస్తాయి అనమాట. ఇట్లా ప్లెయిన్లో మీకు బండిల్స్ టు బండిల్స్ కావాలన్నా హ్యాపీగా అయితే మీరు పిక్ ఆన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మనకి ఏంటంటే జెరీ బార్డర్ స్టైల్లోనే అట్లాగే ఇగో బ్లౌజ్ పీసెస్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. మరి కస్టమర్ అడిగారు, వీళ్ళు తెచ్చారు తెలియదు. సో ఆ కలెక్షన్ కూడా అయితే రెడీగా ఉందండి. ఇక్కడ మనకి సాఫ్ట్ విత్ సాటిన్ బార్డర్ స్టైల్లో కూడా అయితే కలెక్షన్ ఉంది. సో మీకు ఎవరికి ఎలాంటివి కావాలి అంటే మీరు రీసేల్ చేసుకుంటానంటే హోల్సేల్లో ఇస్తారు, లేదు మాకు ఒకటి రెండు కావాలి అంటే ఈవెన్ రిటైల్లో కూడా మీ కలెక్షన్ అయితే ప్రజెంట్ చేస్తారు. సో అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది హ్యాపీగా అయితే చూసేద్దాం. మీకు ఏంటంటే ఆన్లైన్ విజిట్ ఉందండి, లేదు అనుకుంటే హ్యాపీగా మీరు ఇట్లా డైరెక్ట్ కూడా వచ్చి అయితే విజిట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా అయితే చూసేసాం. అండి welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేటకి అయితే వచ్చేసాము, వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్కి. సో చూడండి, బ్లౌజ్ మ్యాష్ మిలన్ ఫ్యాబ్రిక్ అయితే and overall sari. Okay, blouse separate వచ్చింది దీనికి. మొత్తం బ్లౌజ్తో కలిపి ఈ 2 కట్స్ అంటే సింగిల్ జాయింట్ వస్తుంది, జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. రేట్ అయితే 180 రూపాయలు. ప్యూర్ మ్యాష్ మిలన్లో అయితే ఇస్తున్నారు. సో లేట్ చేసుకోవద్దండి, నాకు తెలిసి ఈ కలెక్షన్ ఆగదు. సో చాలా ఫాస్ట్గా అయితే అయిపోతే మ్యాష్ మిలన్ బాగుంది, కొత్త డిజైన్స్తో అయితే వచ్చింది కలెక్షన్ అనేది. ఇది మనకు పట్టు సారీస్లో వచ్చే డిజైన్ అనమాట. ఆ మిడిల్ లైన్స్ అది అంతా వచ్చేసరికి చక్కగా పెసర్ గ్రీన్ కలర్తో కాంబినేషన్ అయితే ఇస్తున్నారు బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది. సో మీకు బార్డర్ కూడా చూసుకుంటే ఏంటంటే స్టెప్ వైజ్ బార్డర్ వచ్చింది, మంచిగా రెండు బార్డర్స్ ఇచ్చారు. పైన అయితే చిన్న బార్డర్ వస్తుంది సారీకి. ఇదిగో చూడండి, ఓవరాల్గా అసలు ఎంత నిండుగా అయితే ఉందో, మొత్తం బిట్ అనమాట. అదొకటి.
మళ్ళీ ఒక సెకండ్ బిట్ ఇంక్లూడింగ్ బ్లౌజ్ కలిపి 6 మీటర్ పక్కాగా అయితే వస్తుంది. అండ్ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. క్లియర్గా చెప్తున్నాను వినండి. అసలు క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి దానికి డిజైన్ చేయించిన చాలా బాగుంటాయి అన్నమాట ఇవైతే. మీ లక్ చక్కగా అటు ఇటుగా కొంచెం కుర్చీల్లోకి వచ్చిన సారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అసలు 180 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి? 20 రూపాయలు 30 ఇస్తే జాయింట్ వేసేస్తారు. మంచిగా రోజు ఇంట్లో యూజ్ చేసుకునే చీరల కింద కూడా మంచి హైలైట్గా ఉంటుంది. అసలు అగో ఎంత హైలైట్ ఉందండి బాబు సీక్వెన్స్. అసలు మంచి పింక్ కలర్ భలే షైనింగ్ ఉంది తెలుసా బయట అయితే, చాలా బాగుంది. విత్ బార్డర్ అన్నీ కూడా మనకి మంచిగా జరీ బార్డర్లు. ఇగో బ్లౌజ్ కూడా కన్ఫర్మ్ అండి, అన్నిటికీ కూడా మ్యాక్స్ బ్లౌజ్ అయితే ఇగో ఉన్నది. చక్కగా ఫ్రీ స్టైల్లో లంగా కుట్టించేసి బ్లౌజ్ మంచి ఫుల్ హ్యాండ్స్ పెట్టి కట్ వర్క్ ఏదైనా దుపట్టా పేర్ చేస్తే తక్కువలో తక్కువ 2000 రూపాయలు ఉండే లెహంగాస్ అన్నమాట. అలా డిజైన్ చేయించుకోవచ్చు. లైట్ కలర్ సారీస్ ఎవరికైనా కావాలి చక్కగా ఇట్లా మనకి లీఫ్ డిజైన్ అయితే వస్తుంది, డబల్ బార్డర్ స్టైల్. సో ఇలా కావాలి అన్నా కూడా తీసుకోండి. మంచి క్రీమ్ విత్ గ్రీన్ ఉంది, ఇది క్రీమ్ విత్ ఉల్లిపొట్టు రంగు అయితే వస్తుంది, లైట్ వైలెట్ అలా బాగుంది కలర్ అయితే. ఇదైతే ఇంక పట్టు లుక్కేనండి చీర అయితే, ఇంకా అలాగ ఒక పట్టు చీర చూస్తున్నట్టే ఉంది. ఇంకా మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ భలే ఉందండి. డిజైన్ కూడా చూడండి డిఫరెంట్గా ఉన్నాయి ఈసారి డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ అన్నమాట. అండ్ పళ్ళు సో సరికొత్త డిజైన్స్తో వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ రేట్ అయితే అదే రేట్, కానీ డిజైన్లు అయితే చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి. ఎవరికి ఎన్ని కావాలన్నా కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. ఇప్పుడు ఫంక్షన్ లేదు కదా, తర్వాత ఎప్పుడు అప్పుడు తీసుకుందాం అంటే డిజైన్స్ దొరకవు అనమాట. హ్యాపీగా తక్కువ బడ్జెట్లో వచ్చినప్పుడు కొనేసుకొని మనం స్టిచ్చింగ్ చేసి రెడీగా ఉంచుకునే లోపు ఫంక్షన్స్ కూడా రెడీ అయిపోతాయి పండగలు అనేది. ఇదిగో పింక్, గ్రీన్, ఇది dark wine colour dark అనమాట. అసలు నా మెరూన్ ఇంకా థిక్గా చూడండి ఎంత మెరూన్, భలే ఉంది చీర అయితే. కలర్స్ కూడా మీకేం మారట్లేదండి, మారినప్పుడు చెప్తాను. మంచి ఎగ్జాక్ట్ కలర్స్ వస్తున్నాయి. మూడు ఒకలాంటివే కానీ రంగులు అనమాట. ముచ్చట మూడు రంగుల్లో ఉంది అదే డిజైన్. ఇది చూడండి అసలు ఎంత బాగుందో కలర్, అది కూడా మంచి లైట్ స్వీట్ కలర్లో అయితే ఇస్తున్నారు విత్ కాంట్రాస్ట్ బార్డర్స్ అండి. అన్నీ కూడా మనకి సెల్ఫ్ రాలేదు, చక్కగా జరీ బార్డర్లు వచ్చాయి అన్ని. అదే ఏమంటారు కడి బార్డర్స్ ఇవి అవే వచ్చాయి అనమాట అంతా. ఇదిగో పికాక్ ఒకటి, బ్రింజాల్ కలర్, అదే రెండు కలర్స్లో అనమాట. భలే ఉంది. సీక్వెన్స్ వచ్చి గ్రీన్ కలర్, ఆహాహా అంతా కూడా సీక్వెన్స్ వస్తుంది. అసలు దేనికి అది హైలైట్గా ఉన్నాయి చూడండి డిజైన్లు అయితే. ఇదిగో ఇది ఇంకొక డిజైన్, అండ్ బ్లౌజ్ మంచి లైన్స్ ఇచ్చారండి. అది పళ్ళు లైన్స్ వస్తుంది, మళ్ళీ డిజైన్ వచ్చింది కలంకారీ స్టైల్. అదిగో భలే ఉంది పళ్ళు కూడా లైట్ కలర్. అండ్ బ్లౌజ్ ఏమో లైన్స్ డిజైన్ వచ్చాయి. అంటే సారీ ఆల్ ఓవర్ కూడా లైన్స్ వచ్చింది కదా, సో అలాగా బ్లౌజ్ డిజైన్ హైలైట్ చేశారనమాట. ఇంకొకటి మంచి గ్రీన్, ఫ్యాన్సీ గ్రీన్ కలర్ భలే ఉంది. పిస్తా గ్రీన్ అట్లా లైట్గా ఇచ్చి ఉంది. వైట్, బ్లూ, ఎల్లో కలర్ షేడ్లోనే బాగా వచ్చింది. ఇది కూడా చెక్స్ స్టైల్ బాగుంది. బాక్సెస్ డిజైన్ చెప్పానా, అన్నీ మనకి కొత్త డిజైన్స్లోనే ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్. ఇవి రెండు ఉన్నాయి చూసుకోండి. అంటే మీరు ఎప్పుడో బుక్ చేసుకుంటే రావండి, ఫాస్ట్గా ఫస్ట్ ఎవరైతే చూస్తారో సో సేమ్ ఉన్నా మీకు. ఇది ఇంకొకటి అసలు భలే వచ్చింది కదా, ఫ్లోరల్స్ మళ్ళీ బాందిని స్టైల్, మంచి pink colour combination. So brinjal colour combination అయితే వస్తుంది, చాలా బాగుంది. అన్నీ కూడా మనకి మ్యాష్ మిలోనే. ఈ కలెక్షన్ మొత్తం కూడా మీకు ఫుల్ మ్యాష్ మిలోన్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రమ్ వెంకటగిరి కట్ పీసెస్ అండి, గుంటూరు కొత్తపేట. అదిగో చాలామంది హైదరాబాద్ అని మెసేజ్ చేస్తున్నారు. గుంటూరు కొత్తపేట ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. స్క్రీన్ మీద కూడా మీకు షాప్ వాళ్ళ నెంబర్ పెడుతున్నాను కదా, వెంకటగిరి కట్ పీసెస్ అని, కింద వాళ్ళ ఫోన్ నెంబర్. సో ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా కూడా చక్కగా క్లియర్గా చెప్తారు. అదిగో చూడండి, ఇదేమో చీర పైట కొంగు అనమాట, డిజైన్ బాగుంది. ఇందులో ఇందాకలో కలర్ చూసాము, అండ్ ఇది వచ్చేసరికి ఇంకొకటి లైట్ గ్రీన్లో వస్తుంది, డార్క్ అండ్ లైట్ షేడ్లో భలే ఉన్నాయి చీరలు అయితే. అసలు మ్యాష్ మిలన్ అంటే ఆగట్లేదు కలెక్షన్, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయండి. సో వీళ్ళకి కూడా అందుకే మనం ఇంత గ్యాప్ తీసుకున్నాం, కలెక్షన్ ఎక్కడ దొరకట్లేదు ఈవెన్ మిల్స్లో కూడా. సో ఇంకా కలెక్షన్ వచ్చింది, రాగానే మనం అయితే వీడియో ప్రజెంట్ చేస్తున్నాం అనమాట. మంచి క్రీమ్కి baby pink colour combination, bright pink, okay, నాచు green with zari lines and floral concept design. చూడండి, ఇంతవరకు ఈ వీడియోస్లో అంటే ఈ డిజైన్ని చూడలేదు మనం. సో అన్నీ కొత్తవే ఉన్నాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్స్. అండ్ బ్లౌజ్ చక్కగా ఓవరాల్గా మనకి లైన్స్తో అయితే హైలైట్ చేశారు. సింపుల్ బార్డర్ అనమాట. ఆల్ ఓవర్ సారీ మనకి ఏ బార్డర్ అయితే ఉందో అదే మనకి సో చేతులకు వచ్చే డిజైన్ కూడా బార్డర్ ఇచ్చారు సింపుల్గా. ఇవి చిన్న బుట్ట చేతులు అట్లా పెట్టి కుట్టించినా బాగుంటాయి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్కి. అసలు బొటిక్ వాళ్ళకి, టైలర్లకి అయితే ఎక్సలెంట్ అండి. ఇలాంటివి ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఉన్న మీరు చక్కగా పర్చేస్ చేసుకొని, అది కూడా ఫ్యాబ్రిక్ అయితే సూపర్. మీరు ఫ్యాబ్రిక్ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, మంచి ఫస్ట్ క్వాలిటీ అయితే వస్తాయండి కట్స్ అనేది.
దట్టు వీళ్ళ దగ్గర అంటే మనం ఇప్పుడు తక్కువ కాదు, చాలా వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాము. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు నిజంగా. ఎందుకంటే క్వాలిటీ వైజ్ కూడా మంచి క్వాలిటీలో కలెక్షన్ తీసుకొస్తారు కాబట్టి అంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో అందుకే మీకోసం లేట్ అయినా సరే మళ్ళీ కష్టపడి ఇలాంటి మ్యాష్ మిలన్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. చాలా కష్టమవుతుంది దొరకడం, అండ్ రేట్ కూడా పెరిగిపోతుంది మిల్లర్స్ దగ్గర. కానీ చూసి చూసి చక్కగా తక్కువ బడ్జెట్లోనే మంచివే ఇవ్వాలి అని ఇంత గ్యాప్ తీసుకున్నా కూడా మళ్ళీ మ్యాష్ మిలన్ కలెక్షన్ అయితే తెచ్చేసారనమాట. సో ఏదైనా తీసుకోవచ్చు, 150 రూపాయలు జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, అది కూడా వినండి. ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి 180 రూపాయలు షిప్పింగ్ అయితే అదనం ఉంటుంది. అయ్య బాబు చూస్తున్నారు కదా, అసలు బండిల్ టు బండిల్ డిజైన్లు అయితే మారుతున్నాయని మంచి మయూరాల డిజైన్ అయితే హైలైట్ చేశారండి. చూడండి ఆ నెమలి డిజైన్ ఎంత హైలైట్ అయితే ఉందో, అండ్ కలర్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. That gap border style వచ్చింది. బార్డర్ మీరు చూసుకుంటే గ్యాప్ బార్డర్ చాలా ట్రెండింగ్. చక్కగా ఈవెన్ గ్యాప్ బార్డర్ స్టైల్లో ఉన్నది కూడా ఇది కూడా సేమ్ రేటే కదా అన్నీ ఇంకా. ఓకే, సో ఇది కూడా అదే రేట్.
మ్యాష్ అంతా అదే డిజైన్ కాదు, మన క్వాలిటీని బట్టి.
ఓకే, సో చూసుకోండి.
మ్యాష్ మిలన్ అన్నీ ఒకటే రేటు.
ఓకే, ఇవన్నీ ఇంత హైలైట్ ఏదున్నా ఈరోజు కలెక్షన్ అయితే 180. ఇలా ఓవరాల్గా ఇక ఒక ముక్క మళ్ళీ ఇంకొకటి వస్తుంది. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. బ్లౌజ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. రేట్ అయితే 180 రూపాయలు. ఇంకా ఇదంతా పెద్దగా వచ్చింది. అండ్ అది మళ్ళీ బ్లౌజ్ దానికి కాంట్రాస్ట్ అనమాట. సేమ్లోనే మనకి మంచి కలర్ అనమాట. ఇంకొక sweet violet with brinjal colour combination, gap border style. ఇక ఇది చూడండి అసలు ఎంత హెవీ బార్డర్ ఉందో, మంచిగా మన కంచి స్టైల్ భలే మెత్తగా ఉంటాయండి అసలు, మంచి షైనింగ్. ఇగో గోమాత డిజైన్ అసలు ట్రెండింగ్. ఇంకా బ్లౌజ్ చూడండి మళ్ళీ హైలైట్, అసలు భలే ఉన్నాయి. ఈ అంచుకే ఇవ్వచ్చండి డబ్బులు, ఇంత హెవీగా వస్తుంది అసలు ఫ్యాబ్రిక్ అయితే. ఇది మంచి ఇంపోర్టెడ్ దాంట్లో వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. కానీ ఇది కూడా 180నే మ్యాక్స్. మొత్తం మ్యాష్ మిల్ చూడండి అసలు రేడియం లైన్స్లో అయితే వస్తుంది డిఫరెంట్గా, చాలా బాగుంది. బార్డర్లో మీకు light green radium with gold colour అయితే కనిపిస్తుంది. ఇక ఇదేమో చెక్స్ స్టైల్, మొత్తం షైనింగ్, సరికొత్త డిజైన్స్ అండి ఈసారి కలెక్షన్ అయితే. మ్యాష్ మిలన్లోని చక్కగా గ్రాఫ్ టైప్ వచ్చేసి బర్డ్స్ డిజైన్లు అయితే ఇస్తున్నారు. ఇదిగో సేమ్ ప్యాటర్న్, ఇది కాదు మంచి కలంకారీ డాల్స్ డిజైన్ అన్నమాట. భలే ఉన్నాయి ఇవన్నీ. సో దేనికి అదే హైలైట్, మీ ఓపిక మీ ఇంట్రెస్ట్. సో ఎంత ఫాస్ట్గా ఇక్కడికి వచ్చైనా తీసుకెళ్ళిపోండి, లేదు వీడియో కాల్ చేసి జెన్యున్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళైతే హ్యాపీగా వీడియో కాల్ కూడా చేసి పర్చేస్ చేయండి. చూడండి గోమాత స్టైల్ బార్డర్, 3 స్టెప్స్ బార్డర్ వస్తుంది. ఇది నాకు తెలిసి స్కర్ట్ ప్యాటర్న్ వస్తుందండి, స్కర్ట్ స్టైల్లో వస్తుంది బార్డర్, అంటే అప్ టు నీ లెంత్ వరకు వస్తుంది ఆ జరీ, కానీ 2 స్టెప్స్ మొత్తం ఓవరాల్గా కలిపి. ఇదిగో మంచి పింక్ కలర్ అంటాం కదా, so peach colour with deers design, చక్కగా చెట్లు డీర్స్ అండ్ బాన్ని డాట్స్ స్టైల్ వస్తుంది బ్లౌజ్ అనేది, చాలా బాగుంది.
అండ్ ఇది కూడా మీకు చూసుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుందో అసలు, సూపర్ అయితే ఉందండి. ఇంకో నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. వావ్, అసలు బ్రింజాల్స్లో షేడ్ విత్ పికాక్ డిజైన్ చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అయితే. సో ఏదైనా రేట్ అయితే మీకు ఓవరాల్గా ఒకటే రేట్, రేట్ అయితే మారదు. మంచి చెక్స్ స్టైల్. ఇది కూడా చూడండి, డబల్ బార్డర్ వస్తుంది. ఎన్నున్నా ఎన్ని ఇచ్చినా రేట్ అయితే ఇంకొకటే. అమ్ముకునే వాళ్ళకి, టైలర్ షాప్కి, ఆడపిల్లలు ఉండే వాళ్ళకి, బుటిక్ వాళ్ళకి సూపర్ కలెక్షన్ అండి. తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ అన్నమాట. ఈ చీరలు మనం ఫుల్ సారీస్ కొనుక్కోవాలి అనుకుంటే మనకి ఇవి more than 800,000 depends on shop బట్టి ఉంటుంది కలెక్షన్ అనేది.
మధ్యలో వస్తుంది.
ఇదిగో చూడండి, ఫుల్ మంచి కాంట్రాస్ట్, లైట్ కలర్కి భలే డీసెంట్గా అయితే ఉంది సారీ లుక్ అనేది. అండ్ ఓకే, అదిగో మళ్ళీ పట్టుకోకండి అంతే.
ఈసారి వచ్చింది పైన
ఇదిగో కట్ కాన్సెప్ట్లో. అండ్ ఇది బ్లౌజ్ 5 1 మీటర్. సో చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, దేనికి అదే హైలైట్. ఈసారి అయితే మీకోసం ఏంటంటే ఇంకా బండిల్స్ బండిల్స్ తీసుకొచ్చారు మీ ఓపిక. ఇంకా ఈసారి వాళ్ళైతే కలెక్షన్తో రెడీగా ఉన్నారు. సో లేట్ చేయకుండా మీకు ఎన్ని కావాలన్నది మీరే ఫాస్ట్గా అయితే తీసుకోండి. ప్రతి డిజైన్ హైలైట్ ఉంది ఈసారి అయితే. ఇదిగో అసలు ఇంకా పట్టే అదే చాలా బాగుంది.
క్వాలిటీ కూడా సాఫ్ట్గా బాగుంది.
అదే ప్రతి చీర అలాగే ఉంది అసలు, భలే ఉంది. ఇందాక లేసింది అయితే మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చింది ఒకటి.
మొత్తం సాఫ్ట్, బాగా స్మూత్గా
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చక్కగా కట్టుకోవచ్చు అనమాట. ఈవెన్ పెద్ద వాళ్ళకైనా బాగుంటాయి. తక్కువలో అసలు ఇంత హెవీ ఉన్న బార్డర్స్ చూడండి, ఇంత ఫ్యాన్సీగా ఆఫీస్కి అట్లాగా దేనికైనా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్ వైజ్ అయితే ఇంకా సూపర్ అనమాట, టూ గుడ్. చక్కగా can can వేసేసి మంచిగా లాంగ్ ఫ్రాక్ ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించినా సూపర్ ఉంటుందండి. ఇంకా బ్లాక్కి మనకి యాంటిక్ బార్డర్ అయితే వస్తుంది విత్ మ్యాంగో బుట్టి డిజైన్ స్టైల్, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఒక కలంకారీ నేటివిటీ డిజైన్లో వచ్చింది. ఇదిగో లీఫ్ డిజైన్ అసలు ఎన్ని కలర్స్ వచ్చాయి తెలుసా మనకి, సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇగో ఇట్లా భలే ఉన్నాయి. మ్యాంగో బుట్టి డిజైన్, వన్ మోర్ డిజైన్ కూడా మారుతుంది, ఇది బార్డర్ స్టైల్ అది కూడా మారుతుంది. మంచి మెటాలిక్ గోల్డ్ అన్నమాట, డల్ ఫినిష్ గోల్డ్ బాగుంటది ఈ స్టైల్ అయితే.
కడపలో డెలివరీ ఉందండి, రెడీగానే
బుట్ట వస్తుంది, జరీ బుట్ట వస్తుంది.
అదే అంటున్నా ఈ బుటీస్ అది కూడా జెరీ బుటీస్ ఇవన్నీ. ఓకే, మంచి జెరీ బుటీస్ అయినా 180.
వచ్చేసిందండి, కడపలోనే ఉంది బస్ స్టాండ్లో.
సో రేట్ అయితే మారట్లేదు.
వాళ్ళు వచ్చి తీసుకోండి.
అదిగో సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. దేనికి అదే హైలైట్ అయితే ఉంది. ఇగో మంచి లైట్ బ్లూ, అసలు ఎంత బాగుంది.
శారీ పట్టుకుంటే స్మూత్గా
ఇగో ఫుల్ వాషబుల్ అండి, భలే ఉంది, మెత్త మెత్తగా మంచిగా చాలా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది అనమాట. సారీస్ కూడా మీకు ఇక్కడ చూసుకోవచ్చు.
ఇదిగో ఈ మధ్యలో వచ్చింది కూడా మీకు ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగే ఇది.
జరీ బుట్ట.
జెరీ అన్నమాట. ఇది కూడా మీకు థ్రెడ్తో వస్తుంది చక్కగా. భలే ఉన్నాయి చీరలు అయితే, ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్. ఆ రంగులు కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. అదిగో బ్లౌజ్ మళ్ళీ మీకు డాట్స్ జెరీబుటి స్టైల్, హ్యాండ్స్కి ఏమో చిన్న బార్డర్ చక్కగా డాట్స్ డిజైన్లో వన్ మోర్ కలంకారీ స్టైల్లోను. అన్ని రంగులు కూడా మనకి కాంట్రాస్ట్లోనే ఆల్మోస్ట్ చూసుకుంటే మంచి కాంట్రాస్ట్ స్టైల్ ఇచ్చారనమాట. ఇదిగో ఇది చూడండి, చెక్స్ ఇలా లైన్స్ వచ్చేసరికి గోమాత స్టైల్ అలా డిజైన్ ఇచ్చారు. మంచి ఇండియన్ కల్చర్ లాగా బాగున్నాయి అన్ని. గ్రే కలర్ అండి, grey with red blouse. Border ఎలా వస్తుందో సేమ్ అంటే మనకి అదే కలర్తోని బ్లౌజ్ ఇస్తున్నారు అనమాట. ఓకే, అంటే మాకు బొమ్మలు వద్దు అనుకునే వాళ్ళు ఇట్లా ఫ్లోరల్ కాన్సెప్ట్లో ప్రిఫర్ చేయొచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో హెవీగా. ఓకే, ఇవి 2 సారీస్ ఉన్నాయి చూసుకోవచ్చు. నాచు గ్రీన్ కలర్. చెప్పాగా మీ ఓపిక ఇంట్రెస్ట్ అనమాట. వస్తే షాప్కి వచ్చేసేయండి, లేదు అంటే వీడియో కాల్ చేసి, అంటే మోర్ దెన్ 10 అలా తీసుకుంటాం అనుకునే వాళ్ళకైతే వీడియో కాల్ అవైలబిలిటీ ఉందండి. 1, 2 కోసం అయితే వీడియో కాల్ చేయొద్దు దయచేసి, ఎందుకంటే ఇక్కడ షాప్లో వాళ్ళు ఆఫ్లైన్ ఉంటుంది, అలాగే వీడియోస్ పెట్టినప్పుడు ఆన్లైన్లో కూడా పింక్ చేసుకోవాలి కాబట్టి. So unnecessary messages and calls అయితే చేయొద్దు. జెన్యున్గా అయితే మీరు తీసుకుంటాననే వాళ్ళు అయితే చేయండి. ఒక బ్రింజాల్లోని అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి తెలుసు ఈ డిజైన్లోని, భలే ఉన్నాయండి, చాలా ఉన్నాయి. సిస్టర్స్ కానీ సో కిట్టి ఫ్రెండ్స్ ఒకే ప్యాటర్న్లో డిఫరెంట్గా కావాలి అన్నా చక్కగా తీసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో మంచి చీరలు. మనం చెప్పాలన్నమాట ఈ చీర 180 రూపాయలు అండి అని. సో లేకపోతే చక్కగా మనకి మంచి కాస్ట్లీ సారీస్ లుక్ ఇవన్నీ కూడా మ్యాష్ మిలోన్ అనేది. ఇలా షేడెడ్ స్టైల్ కూడా వచ్చింది షిబోరిలో.
శారీస్ కావాలన్నారు.
ఇంకా ఇది కూడా చూడండి ఎంత బాగుంది, లైట్ క్రీమ్కి ఇలా ఇస్తుంది, బాగుంది, భలే ఉంది.
గుంటూరు
నెక్స్ట్ నేవీ బ్లూకి మంచి మెరూన్ రెడ్.
శారీస్ కావాలన్నారు.
ఇదిగో ఇట్లా వైన్కి గ్యాప్ బోర్డర్ స్టైల్ వస్తుంది అనమాట, గ్యాప్ బోర్డర్ స్టైల్లోనే వస్తుంది. నెక్స్ట్ గ్రీన్కి ఇలా అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఇదిగో వన్ మోర్ మొత్తం తీసుకోవచ్చు.
ఐటమ్ పేమెంట్ చేసిన తర్వాతనే ఇంకేం.
welcome చెప్పండి.
అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, చాలామంది ఏంటంటే ఇప్పుడు కలెక్షన్ వీడియో చూసేసి పికౌట్ చేసి పక్కన పెట్టమని చెప్తున్నారు. మీరు జెన్యున్గా తీసుకుంటానంటేనే ఆప్షన్ యూజ్ చేయండి, ఎందుకంటే మీ వల్ల అవతల కూడా కలెక్షన్ సోల్డ్ అవుట్ అవుతుందని చెప్పి మళ్ళీ అవి కలెక్షన్ ఉండిపోతున్నాయి, పక్కన లేదు.
ఆహా! ఇంక ఉండదండి అట్లా పక్కన పెట్టడం ఉండదు. అమౌంట్ వేస్తేనే వాళ్ళకి కన్ఫర్మ్ అయిద్ది. లేకపోతే
మనీ హ్యాండ్తో పట్టుకున్న తర్వాత బిల్స్ కట్ చేసుకొని ఓపెన్ చేసుకోండి.
ఓకే, సో చూసుకోండి, మళ్ళీ హోల్డ్లో పెట్టే ఆప్షన్ అయితే లేదు, తీసేశారు. మీకు కావాలి జెన్యున్ ఇంపోర్టెడ్ ఆర్గాన్జాలో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, భలే ఉంది. ఈ సారీ కూడా సూపర్ ఉందండి. హోల్డ్ ఆప్షన్ అయితే దయచేసి వినండి, లేదు. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్స్ వల్ల వీళ్ళు కూడా ఇచ్చే ఆఫర్స్ కూడా తీసేయాల్సి వస్తుంది. సో అందుకనే చెప్తున్నాను, మనీ రెడీగా ఉంచుకొని మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని తీసుకోండి. హోల్డ్ ఆప్షన్ లేదు. డైరెక్ట్ వస్తారా, డైరెక్ట్ అయినా రండి. బాగుంది, మంచి రెడ్ ఉంది. సో డార్క్ పింక్ వచ్చింది. ఇందులో కూడా మనకి 5 to 4 colours అయితే వచ్చింది సేమ్ ప్యాటర్న్. మనకు వన్ మోర్ అనమాట, డాట్స్ డిజైన్లో ఉంది దాంట్లోని. సో మంచి లైట్ వైలెట్లో అయితే ఇస్తున్నారు. సో ఇలా చాలా చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చారు వీళ్ళు. మీకు అంత మంచి సపోర్ట్ చేసి తక్కువ బడ్జెట్లో ఇచ్చినప్పుడు సో ఎవరు అయితే అన్నెసరీ మెసేజెస్ కాల్స్ చేయొద్దు, హోల్డ్లో పెట్టండి అనే ఆప్షన్ అయితే అడగద్దు దయచేసి. అది కూడా చెప్పిందాన్ని నెగిటివ్గా తీసుకోవద్దండి, ఎందుకంటే కలెక్షన్ ఆగదు. తక్కువ బడ్జెట్లోని మంచివి ఫాస్ట్గా అయిపోతాయి. సో దయచేసి అర్థం చేసుకోండి, కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. అట్లాగే క్యాష్ ఇచ్చేసేయండి అనమాట. ఆన్లైన్ అయితే ఎలాగ తప్పదు మీకు. సో ఫోన్పేనే చేయాల్సి ఉంటుంది, ఆ గూగుల్ పే అనేది. సో డైరెక్ట్ వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గానే వచ్చి తీసేసుకోండి, హోల్డ్ ఆప్షన్ అయితే లేదు. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది అండ్ నెక్స్ట్ టైం ఇంకా వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కానీ నియర్ టు మనకి ఒక 19 to 20 minutes అయితే అయిపోయింది. ఇంకా ఎక్కువ ఉన్న మీరు కూడా చూడడానికి బోర్ అవుతారు కాబట్టి సో నేను ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇవే కాదు, ఇంకా బండిల్స్ ఉన్నాయి అనమాట. So bundle to bundle collection కూడా అయితే ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. ఏదైనా ఒకటే రేటు 180 రూపాయలు, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. అండ్ మీరు అదే ఆన్లైన్లో చేసుకుంటే షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళు డైరెక్ట్ తీసుకెళ్ళిపోతారు కాబట్టి ఒక్కొక్కటి 180 రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మర్చిపోద్దు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.